అబద్ధాన్ని ఎలాంటి సంశయం లేకుండా అనర్గళంగా మాట్లాడగలిగిన వాళ్ళు ముగ్గురు. ఒకటి మనకు తెలియదు, గోబెల్స్ ప్రచారం చెప్తారు, గోబెల్స్ మనం చూడలే. ఇప్పుడు తాజాగా ఉన్న వాళ్ళు ఇద్దరు ఉన్నారు. ఒకళ్ళు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, రెండు తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ చంద్రశేఖరరావు. ఆడు ఉన్నది కోటి కోటి జనాభా జమ్మూ కాశ్మీర్. దానిలో ఏడున్నర లక్షల మంది ఆర్మీ కానీ పోలీసులు కానీ రకరకాల సెక్యూరిటీ ఫోర్సులు ఉన్నారు. ఎక్కడ పెట్టినా కనిపిస్తారు దానిలో పోతుంది. తర్వాత ఎక్కడ పెట్టినా సెక్యూరిటీ అంత పకడ్బందీగా ఉంది. ఉన్నప్పుడు ఆ సింధూరి యాక్షన్ దగ్గర నింపాదిగా వచ్చి టెర్రరిస్టులు చెట్టు ముందు కూర్చొని వాళ్ళని పరిశీలించి వాళ్ళ వివరాలు అడిగి, లేదా ఉద్యోగాన్ని ఇంటర్వ్యూ చేస్తారు ఆమె ఇంటర్వ్యూ చేసి వాళ్ళ ప్యాంట్లు ఇప్పి చూసి అంత నింపాదిగా చంపరు. టెర్రరిస్ట్ వస్తే గబగబా వాళ్ళ పని వాళ్ళు చేసుకుని వెళ్ళిపోతారు. కానీ అంత నింపాదిగా చేశారు. రెండోది ఏంటంటే అంత చేస్తున్నా సెక్యూరిటీ ఫోర్స్ అటు రాలేకపోయింది. మొత్తం అన్ని ప్రాంతాల్లో ఉంది, ఆ సెక్యూరిటీ ఫోర్స్ రాలేకపోయింది. అది ఒకటి ఒక సస్పిషియస్. బీహార్లో పోయి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు ప్రధానమంత్రి. అక్కడ సింధూరి యాక్షన్ గురించి చెప్తున్నాడు బీహార్లో. ఇది జరిగిన ఇంకా శవాలు కూడా రాలే, మొదలుపెట్టారు. తర్వాత ప్రతి ఇన్సిడెంట్లో చూస్తున్నాం, ఆర్మీ చనిపోయినప్పుడు కానీ లేకపోతే ఇది జరిగినప్పుడు కానీ కరెక్ట్గా ఎన్నికలకి దీన్ని ఉపయోగించుకోవడానికి కావాల్సిన ప్రయత్నం చేస్తున్నారు. ఇదంటే శవాల మీద పిల్లలు ఎదుర్కొంటే కొడుకానే కాదు, దేశ రక్షణ కోసం ఆ రోజు ఏమనుకున్నాం అందరం?